హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. Telangana Inter ఫలితాలు అందరికంటే ముందుగానే విడుదల చేయాలని భావిస్తుంది ఇంటర్ బోర్డు. అయితే ఇంటర్ బోర్డుకు అధికారులు పలు సూచనలు చేస్తున్నారు. సో స్ట్రాంగ్ కౌంటర్లు కూడా ఇస్తున్నారనమాట. మీరు ఇలా ఇంటర్ పేపర్లు దుద్దొద్దు, విద్యార్థులు నష్టపోతారు, వారికి ఈ విధంగా పేపర్ వాల్యుయేషన్ ఉండాలని చెప్తున్నారు. అయితే ఇంటర్ పేపర్ వాల్యుయేషన్ ఎంతవరకు వచ్చింది, ఫలితాలు ఎప్పుడు రిలీజ్ చేయబోతున్నారు, పూర్తి వివరాలు తెలుసుకోబోయే ముందు మీరే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూసినట్లయితే ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసి ఉంచుకోండి. ఎవరైతే పాస్ అవ్వాలని కోరుకుంటున్నారో వారందరూ కూడా ఖచ్చితంగా వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. చూద్దాం ఎంతమంది కోరుకుంటున్నారు అన్నది. Telangana లో ఇంటర్మీడియట్ వార్షిక పరీక్షలు ఫిబ్రవరి 20 నుంచి మార్చి 19 వరకు నిర్వహించిన సంగతి అందరికీ తెలిసిందే. ఇందులో మొత్తంగా 9 లక్షల పైగా అభ్యర్థులు హాజరయ్యారు. అందులో first year and second year కలిపి. అయితే పరీక్షల ప్రక్రియ ముగియడంతో జవాబు పత్రాల మూల్యాంకనంపైన ఇంటర్ బోర్డు దృష్టి సారించింది. ఇప్పటికే ఈ ప్రక్రియ ప్రారంభం కాగా పేపర్ వాల్యుయేషన్ శరవేగంగా జరుగుతోంది. దేశంలో సార్వత్రిక ఎన్నికల కారణంగా ఈసారి ఇంటర్ పరీక్షల మూల్యాంకనాన్ని త్వరగా పూర్తి చేసి ఫలితాలను కూడా త్వరగా విడుదల చేయాలని ఇంటర్ బోర్డు ప్రయత్నిస్తుంది. ఎంసెట్తో పాటుగా ఇతర పరీక్షల దృష్ట్యా వీలైనంత త్వరగా వాల్యుయేషన్ ప్రక్రియ పూర్తి చేయాలని, వీలైతే ఏప్రిల్ మూడో వారం లేదా చివరి వారంలో ఇంటర్ పరీక్ష ఫలితాలు విడుదలయ్యే అవకాశం అయితే ఉంది. అయితే ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇంటర్ పేపర్ వాల్యుయేషన్ వేగంగా పూర్తి చేసి ఏప్రిల్ మూడో వారం కానీ లేదా చివరి వారంలో, అంటే ఏప్రిల్ 21 నుంచి 28 తేదీలోపే ఫలితాలు వచ్చే ఛాన్స్ అయితే ఉన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. అయితే మూల్యాంకనంలో తప్పులు చేయొద్దు, సిబ్బందికి ఇంటర్ బోర్డు వార్నింగ్. అంటే పేపర్ వాల్యుయేషన్ ప్రక్రియ 4 దశల్లో పూర్తి చేసేందుకు కార్యాచరణ రూపొందించారు. ఇప్పటికే మొదటి విడత వాల్యుయేషన్ ప్రక్రియ పూర్తయింది. ప్రస్తుతం రెండో విడత వాల్యుయేషన్ నడుస్తోంది. ఈ నెలాఖరులోపు 4 విడతలను పూర్తి చేసేలా ప్లాన్ చేశారు. అయితే జవాబు మూల్యాంకనంలో సిబ్బంది ఎలాంటి తప్పులు చేయవద్దని ఇంటర్ బోర్డు హెచ్చరించింది. గత అనుభవాల దృష్ట్యా ఈసారి ఎలాంటి వాటికి అవకాశం ఇవ్వొద్దని సూచించింది. పూర్తి స్థాయిలో క్షుణ్ణంగా జవాబు పత్రాలు పరిశీలించిన తర్వాతే మార్కులు ఎంట్రీ చేయాలని సిబ్బందికి దిశానిర్దేశం చేసిందట. పేపర్ వాల్యుయేషన్ ప్రక్రియ మానిటరింగ్ చేసేందుకు ప్రత్యేక అధికారులను కూడా నియమించింది. ఈసారి కొత్తగా సంగారెడ్డి జిల్లాలో కూడా పేపర్ వాల్యుయేషన్ సెంటర్ను అందుబాటులోకి తీసుకొచ్చారు. మొత్తంగా చూస్తే ఈ ఏడాది పోస్తే ఈసారి సాధ్యమైనంత త్వరగా ఫలితాలు విడుదల చేసే ప్రక్రియ ఇంటర్ బోర్డు భావిస్తోంది. ఇదే ఫ్రెండ్స్, ప్రస్తుతం Telangana లో ఇంటర్ పరీక్ష పేపర్ వాల్యుయేషన్ అలాగే మనకు ఫలితాలు విడుదల తేదీ పైన ఈ క్లారిటీ ఇచ్చింది ఇంటర్ బోర్డు. సో మరిన్ని వివరాలు వస్తే మీకు తెలియజేస్తుంటాం. కాబట్టి ఛానల్ డైలీ ఫాలో అవుతుండండి. జై హింద్.